ఇవాళ విజయ దశమి. గుళ్ళో రోజు కంటే ఎక్కువ జనం వస్తారు భక్తులు. ఇవాళ గుళ్ళో రావణ దహనం ఉంది.
తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. అక్షతలేండి.
కొద్దిసేపట్లో జరగబోతుంది.
తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. కర్పూర మంగళనీరాంజన దీపం.
ఇది రోజు చండీ హోమం జరుగుతుంటుంది ఇక్కడ యాగశాల.
సంప్రాజంతి విరాజంచాభేశ్రేర్యాతనత్రయే లక్ష్మీరాష్ట్రస్యామగేతయామహసముద్యామే హిరణ్యమాత్రం పూర్ణం దదాతి మధవ్యాదానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవేజమానః యస్యేజో దదాతి. ఆయుర్వేదాభ్యో నమః. కర్పూరమంగళనీరాంజనదీపం దర్శయామి.
కడతాము మేమంతా రామ మందిరం. ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం. అయోధ్యలోన కడతాము.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణం. అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం. జనశక్తి పూరణం. భం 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 భం.
లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి విదేశీ మాధ్యమాలు రచించే
తంత్రాల నుంచి. భారత జాతిని, భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం. కులాలుగా విడివిడిగుంటే చిన్నమవుతాం, హిందువులుగా ఏకమైతే సైన్యమవుతాం. నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భళా భళా గోవిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం.
భారత్.
జై బోలో భారత్ మాతా కీ.
ఆయుధ పూజ అంటే దాన్ని మనం ప్రాక్టికల్గా చేసి చూపించడమే.
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है बोल मस्तकों पे झुंड आज जंग की घड़ी की तुम दुहार दो। आन बान शान या की जान का हो दान आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
జై జై మాతా, జై జై మాతా, జై జై రాణి, బోలో భారత్ మాతా కీ.
బంధువులందరికీ స్వాగతం. ఇవాళ విజయదశమి, రావణ దహనం, రావణాసురుడి మీద శ్రీరాముల వారి విజయం. అంటే ఒక మామూలు మనిషి నరుడు ఒక రాక్షసుడి మీద సాధించిన విజయం, ఒక క్షత్రియుడు ఒక బ్రాహ్మడి మీద సాధించిన విజయం. అంటే కులాలకు అతీతంగా ఇంత గొప్ప విజయం సాధించడానికి ఆయన రాముడంటే ఒక మహారాజు అయినా కానీ ఆయన ఒక సామాన్యమైన మానవుడిగా జీవించి కూడా ఒక రాక్షసుడిని అంతమొందించాడు అంటే ఓన్లీ because of character. సత్యము, అహింస, శీలం. ఇవాళ మనం జై శ్రీరామ్ అంటున్నాం అందరం, అట్లాగే అయోధ్యలో రామ మందిరం అంటున్నాం. కానీ రాముడిని మన మనసులో ఎంతమంది నిలబెట్టుకున్నాం? జై శ్రీరామ్ అని అంటున్నారు కుర్రవాళ్ళందరూ కూడా, చాలా సంతోషం. ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అంటారు. ఇలాంటప్పుడు no smoking, no drinking, no girl friends అని మీరు శపథం తీసుకోండి. తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. రాముడు చేసింది ఫస్ట్ పని అదే, తల్లిదండ్రుల మాట విన్నాడు. ఎందుకు ఏమిటి అని అడగలేదు. ఎన్నిసార్లు దశరథుడు పిలిచినా వచ్చాడు, ఎందుకు అని అడగలేదు. రామా రా అంటే వచ్చాడు, నీకు రాజ్యాభిషేకం అంటే సరే అన్నాడు. మళ్ళీ సెకండ్ టైం రామా రా అంటే వచ్చాడు, నీకు రాజ్యాభిషేకం అంటే సరే అన్నాడు. అది తల్లిదండ్రుల మాట జవదాటని రాముడు మనకు కావాలి, మన మనసులో ఉండాలి. అయోధ్య మందిరం కాదు, అక్కడ ఉండడం మంచిదే. కాబట్టి కనీసం ఈ రోజు నుంచైనా మీరు ఈ విన్న వాళ్ళందరూ ఇన్స్పైర్ అయి రాముణ్ణి ఆదర్శంగా తీసుకోండి. రావణాసురుడిని ప్రశంసించే పాటలు కూడా వస్తున్నాయి, మన దురదృష్టం. రావణాసురుడు ఒక హీరోలాగా చూపించడం, అంతకంటే వేస్ట్ ఇంకొకటి లేదు. ఖండించండి, ఇవన్నీ మీరు ఖండించండి. ఇప్పుడు నేను ఈ విషయం మీద ఉపన్యాసం చెప్పబోవట్లేదు, మన్నించాలి మీరు. అయితే ఇప్పుడు ఇవాళ ఈ రావణ దహనం సందర్భంగా మనకు మంచి సందేశం ఇవ్వడానికి శ్రీ మావుడూరు సూర్యనారాయణమూర్తి గారు మన మధ్య ఉన్నారు. వారు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, వారు సొంత పాఠశాల నడుపుతున్నారు. వారు జాతీయ సాహిత్య పరిషత్తు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే ఇంకా విశేషంగా చెప్పుకోవాలి ఏంటంటే రామాయణ, భాగవత, భగవద్గీత ప్రవచనాలు వారు బాగా ఇస్తుంటారు.
అలాగే తిరుమల బ్రహ్మోత్సవాలు అందరికీ తెలుసు. తిరుమల బ్రహ్మోత్సవాల్లో వారు వ్యాఖ్యాత కూడా. సో ఇవాళ వారు మన మధ్య ఉండడం మన అదృష్టం. ఒక్కసారి వారికి మనం జై శ్రీరామ్ అనే నినాదంతో కరతాళధ్వనితో స్వాగతం చేద్దాం. జై శ్రీరామ్.
శృంగాటక విహారిణీం నిత్యప్రగల్భవాచాలాం ఉపతిష్ఠే సరస్వతీం రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం. ప్రియ హిందూ బంధువులందరికీ సవినయ నమస్కారాలు అర్పిస్తూ, పిల్లలందరికీ ఆశీస్సులు అందిస్తూ, శ్రీ విశ్వావసునామ సంవత్సర విజయదశమి శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నాను. గత సంవత్సరం కూడా రావణ దహనం చేశాం కదండి. మళ్ళీ ఎలా పుట్టుకొచ్చాడు రావణుడు? ప్రతి ఏడాది రావణ దహనం చేయాల్సిందేనా? ఒకసారి చేస్తే చాలదా? త్రేతాయుగంలో రాముడు చేశాడు కదా. బాబు, ఆ మైక్ టెక్నీషియన్లు అక్కడే ఉండండి, మీరు వీడియోలు చూసుకోకండి. ఎట్లా పట్టుకోవాలి? వద్దా పట్టుకో. విశేషం ఏమిటంటే యుగ యుగంలోనే రావణుడు ఉంటాడు. రావణుడిని ఎదుర్కోవాలంటే ఏం కావాలి? శక్తి కావాలి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయిన మహాని, ఈ మూడు శక్తులు కావాలి. ముందు ఇచ్ఛాశక్తి కావాలి. రావణుణ్ణి నేను వేసేయాలి అని ఇచ్ఛాశక్తి రావాలి. ఆ తర్వాత ఎలా వేసేయాలి అంటే జ్ఞానశక్తి కావాలి. అది క్రియారూపం దాల్చి ఇక్కడ వరకు రావాలి. అక్కడ ఆ మందిరంలో Ashtabhuja Devi సన్నిధిలో శమీ వృక్షానికి పూజ చేశాం. ఆ రకంగా అక్కడ శక్తి నింపుకొని ఇక్కడికి వచ్చాం, యుద్ధ భూమిలోకి వచ్చాం. శక్తిని నిర్మాణం చేయడం అనేటువంటిది చాలా అవసరం. ఒక్కొక్క యుగంలో శక్తి ఉపాసన ఒక్కొక్క తీరుగా ఉంటుంది. ఈ శరన్నవరాత్రులలో శరత్కాలంలో ఆశ్వీజ కార్తీక మాసాలు శరత్కాలం. ఈ శరత్తు అనేటువంటి పదము సంవత్సరము అనే అర్థం కూడా ఇస్తుంది. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రావణస్య ప్రియదర్శిని రామస్య, క్షమించాలి, రామస్య ప్రియదర్శిని.
అర్జునుడు ధనుస్సు పట్టుకున్నది విజయదశమి రోజున. ఉత్తర గోగ్రహణం జరిగిన సందర్భంలో పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వాళ్ళని బయట పెట్టాలని కౌరవులు పన్నిన పన్నాగంలో గోవులన్నింటినీ తీసుకుపోతే ఆ గోవులను మళ్లించి తీసుకురావడానికి బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర కుమారుడు.
ఇంత చక్కటి ఉపన్యాసం అందించి రామాయణం ద్వారా కుటుంబ విలువలు, సంఘంలో మన ధర్మం ఎలా కాపాడుకోవాలి అనేది సూర్యనారాయణమూర్తి గారు చాలా చాలా బాగా చెప్పారు. అందరికీ కొంత అవగాహన వచ్చి ఉంటుంది, ముఖ్యంగా యంగ్స్టర్స్కి, పెద్దవాళ్ళకి చెప్పనవసరం లేదు. అలాగే ఇందులో మనం రెండు విషయాలు గమనించాలి. ఒకటి, రాముడు క్షాత్రం. క్షాత్రం మనం అన్నట్టు, వారు అన్నట్టు రాముడు మంచి బాలుడు అన్నాం. మంచి బాలుడు ఎందుకైనాడు? ఎప్పుడు ఏది ఎట్లా ఉపయోగించాలో ఆయనకు బాగా తెలుసు. చాలా ఓపిక పడతాడు, చాలా సౌమ్యంగా ఉంటాడు, శత్రువుని కూడా క్షమిస్తాడు. చివరికి రావణాసురుడి కూడా ఛాన్స్ ఇచ్చాడు. కానీ ఎప్పుడైతే ఆయన సహనం కోల్పోతుందో, అవతలి వాళ్ళు కనుక మాట వినకపోతే 14,000 మంది రాక్షసుణ్ణి ఒకే ఒక్కడు సంహరించాడు. మోదుగ చెట్టులాగా ఉన్నట్టు రాముడు ఆ టైంలో. అంటే ఆ రక్తసిక్తమై కూడా అట్లా 14,000 మందిని సంహరించాడు. అంటే రాముడు అంటే క్షాత్రం కూడా ఉంది, క్షాత్రమే మెయిన్, ధర్మంతో పాటు క్షాత్రం కూడా. అలాగే రెండో విషయం ఏంటంటే ఏకపత్ని వ్రతం. రాముడికి ఏకపత్ని వ్రతమే వ్రతము. అందుకే సీతమ్మ రాముడి కోసం కృషించిపోయింది. ఆ అరణ్యంలో ఉన్నప్పుడు, అశోకవనంలో ఉన్నప్పుడు సీతమ్మ రాముడి కోసం కృషించిపోయింది రావణాసురుడి దగ్గర ఉన్నప్పుడు. అదే దశరథ మహారాజు 356 మంది భార్యలు ఆయనకి, చివరికి కైక కాళ్ళు పట్టుకున్నాడు, కౌసల్య కాళ్ళు కూడా పట్టుకున్నాడు ఆయన ఒక పరిస్థితిలో. కాబట్టి క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. అలాగే రావణాసురుడు మరణించింది కూడా స్త్రీలోలుత్వం వల్లనే. కాబట్టి character is very very important. ప్రతి ఒక్కళ్ళు రాముడిని ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ సీతలాగా ఆదర్శంగా ఉండి రెండు వంశాలకి మంచి పేరు తేగలిగే పరిస్థితికి రావాలి. అలా మనం కోరుకుందాం రాముణ్ణి. రావణాసురుడిని ఇవాళతో మనం అంతం చేసేద్దాం. అందరి హృదయాల్లో నుంచి రావణాసురుడిని తరిమేద్దాం. అలాగే శూర్పణఖల్ని తరిమేద్దాం. జై శ్రీరామ్.
ఒక ముఖ్యమైన విషయం, చిన్నపిల్లలందరూ తల్లిదండ్రులు జాగ్రత్త. పిల్లలందరినీ మన మన పిల్లల్ని మన దగ్గర ఉంచుకోండి. చిన్నపిల్లలందరూ, ఆ పాప ఇక్కడ ఆడుతుంది, ఎవరు చూడండి. ఓకే, ఈరోజు మన మధ్యలో రాష్ట్ర సేవికా సమితి ప్రాంత సహ కార్యవాహిక మాన్య భాస్కర్ లక్ష్మక్కయ్య ఉన్నారు. భాస్కర్ లక్ష్మక్కయ్య ఇంకా సూర్యనారాయణమూర్తి గారు ఇప్పుడు రావణ దహన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం. బోలో జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Ram Navami Special Mix Disco Recording Channel.
जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो।
ఎత్తర కాషాయపు జెండా మనకున్నది శ్రీరాముని అండా. ఎత్తర కాషాయపు జెండా మనకున్నది శ్రీరాముని అండా. రెపరెపలాడాలి హిందువుల జెండా. హిందువుగా కాని వాని గుండె.